జగను ఈ మధ్యన తనని కలిసిన కొంతమంది నాయకులు చెప్పే మాట ఏంటంటే, అన్న మనం ఈ దఫా ఓడిపోయి భగవంతుడు మంచి చేశాడు మనకి, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు నిజమని ఇంకా నమ్ముతారు, నెక్స్ట్ ట్రిప్కి ఎవ్వడు నమ్మడు, ఇప్పటికే అర్థమైపోయింది కదా అని చెప్పారు. అమరావతి విషయంలో ప్రధానంగా వాళ్ళు అడిగినప్పుడు నేను చెప్పింది విశాఖ ఎందుకు ఎంచుకున్నాను, ముందు అక్కడ ఇమ్మీడియట్గా డెవలప్మెంట్ జరుగుతుంది, అది జరిగిన తర్వాతన మనం ఇక్కడ దీన్ని సెటరేట్ చేయొచ్చు. ఎందుకంటే అమరావతిని పెద్ద గందరగోళంలో పడేశారు, అసలు అక్కడ స్థలాలు ఎక్కడ ఇవ్వాలో తెలియదు, ఏమి ఇయ్యాలో తెలియదు, ఎక్కడ ఉంచుతారో తెలియదు, ఎలా పెట్టాలో తెలియదు. పైగా అక్కడేమో 15-20 అడుగులు లోతు తవ్వితే చాలు బావులు వచ్చేస్తాయి, వాటర్ వచ్చేస్తాయి. దాంట్లో 40 అంతస్తులు 50 అంతస్తులు కడితే కానీ డెవలప్మెంట్కి ఎవడు రాడు. అంతంత పెట్టి కొట్టడానికి అక్కడ పరిస్థితి సాధ్యం కాదు. ఒక కన్స్ట్రక్షన్కి 4 రెట్లు ఖర్చు పెట్టుకుని కట్టాలా అసలు. అట్లాగా నదీ పరివాహక ప్రాంతం, వాగు పరివాహక ప్రాంతంలో.